ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరి కొద్ది రోజుల్లో మరి శుభకృత నామ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. మరి ఈ శుభకృత నామ సంవత్సరంలో మరి తెలుగు సంవత్సరంగా మనం ఉగాది జాతక ఫలాలు చూస్తూ ఉంటాం. ముఖ్యంగా రాశి ఫలితాలు ఎలా ఉన్నాయనేది. మరి ఈ ఉగాది నుంచి 2022 శుభకృత నామ సంవత్సరం నుంచి ఈ రాసుల వారికి, అంటే 4 రాసుల వారికి మరి కుబేర్లు కాబోతున్నారు. అది కూడా అపర కుబేర్లు. మరి ఆ రాసులు ఏంటో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ బెల్లని ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. హిందువులకు నూతన సంవత్సర పండుగ బ్రహ్మ ఈ ప్రపంచాన్ని సృష్టించిన రోజు చైత్రమాసంలోని శుక్లపక్షం రోజున ఏప్రిల్ 2న శుభృక్ సంవత్సరాది ప్రారంభమవుతుంది. మరి దీనినే మనం శుభకృత నామ సంవత్సరంగా పిలుస్తున్నాం. మరి ఈ 4 రాసులు అపర కుబేరులు కాబోతున్నారని నేను చెప్పా కదా. మరి ఆ రాసుల్లో ముందుగా మేషరాశి. మేషరాశి వారి ఏడాది మీ పనులపై దృష్టి కేంద్రీకరించడాన్ని కొనసాగించండి. అప్పుడు మీ పనులన్నీ మీకు సులువుగా మరి జరిగిపోతాయి. అలాగే శని 10వ ఇంట్లో ఉన్నాడు కాబట్టి, అంటే స్వగృహంలో ప్రస్తుతం 11 ఇంట్లో ఉన్న గురువు నుంచి మంచి ఫలితాలు లభించే అవకాశం ఎక్కువగా ఉంది. ఏప్రిల్లో శని 11వ ఇంటికి మారే అవకాశం కనిపిస్తుంది. అంటే ప్రస్తుతం మీకు 10వ ఇంట్లో ఉన్నాడు. తర్వాత ఇది ఏప్రిల్ మాసం నుంచి 11వ స్థానంలోకి వెళ్ళబోతున్నాడు. కాబట్టి గత సంవత్సరం పెట్టిన శ్రమకు ప్రతిఫలాలు ఇప్పుడు మీకు లభించిపోతున్నాయి. అయితే మీరు చేయాల్సింది ఏంటంటే దాన, ధాన్యం, అంతర్గత పెరుగుదలల వైపు దృష్టి పెట్టాలి. అంటే దానము లేదంటే ధాన్యము లాంటివి ఇవ్వడం కానీ, అలాగే మీరు ఎదగడానికి సంబంధించిన సమస్యలు ఏవైతున్నాయో వాటిపైన కొంచెం దృష్టి పెడితే మీకు లాభం ఉంటుంది. ఇక దీని ద్వారా మొత్తం సంవత్సరం ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా లాభాలు అందుతాయి. అలాగే వివాహం కాని వారు ఎవరైనా ఉంటే సరే మరి రెండో అర్ధ భాగంలో మీకు పెళ్లి జరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక రెండో రాశిగా చూస్తే కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారు ఈ ఏడాది చాలా చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం మీరు మీ ప్రయత్నాలు ఏవైతే చేస్తున్నారో అవన్నీ పూర్తి చేసి విజయాన్ని అందుకునే సమస్యలు అయితే ఏవైతే ఉన్నావో అవన్నీ కూడా విజయాన్ని మీరు అందుకునే సూచనలు ఖచ్చితంగా ఉన్నాయి. ఇంటి సభ్యుల భద్రతపై చాలా శ్రద్ధ పెట్టుకోండి. అలాగే మీ ఇంట్లో మీ జీవిత భాగస్వామికి మీకు మధ్య అంతరాలు రాకుండా జాగ్రత్త పడండి. మీ భాగస్వామి మీ మానసిక భావోద్వేగ శక్తి అని గుర్తించుకోండి. అప్పుడే మీరు తప్పకుండా ప్రతి దాంట్లో విజయాన్ని సాధించేవారుగా ఉన్నారు, ఉంటారు కూడా. ఇక మూడో రాశిగా చూస్తే కన్యరాశి. కన్యరాశి వారికి ఈ సంవత్సరంలో ఆర్థిక రంగాల్లో ఎవరైతే పనిచేస్తున్నారో వారికి తప్పకుండా ఈ సంవత్సరం సూపర్గా ఉండబోతుంది. మీ సమస్యల లోతును అర్థం చేసుకొని మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. అలాగే ఈ సంవత్సరం ద్వితీయార్థంలో, అంటే తెలుగు సంవత్సరం ద్వితీయార్థంలో కెరీర్లో ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఎవరైతే communication, music, fine arts, journalism ఇటువంటి ఎవరైతే బిజినెస్లు, ట్రావెల్స్ ఇటువంటి కెరీర్లో ఉన్న వారికి గొప్ప సంవత్సరంగా ఈ సంవత్సరం ఉంది. మరి ఇందులో కానీ మీరు ఉంటే ఒకసారి అంచనా వేసుకోగలరు. ఇక నాలుగో రాశిగా చూస్తే మీనరాశి. మీనరాశి వారికి ఈ సంవత్సరం అన్ని విధాల ఎదిగే పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఎదగడం అంటే ఇప్పుడు ఇంతవరకు మీరు చాలా తక్కువ స్థానాల్లో ఉన్నప్పుడు లేకపోతే తక్కువ స్టేజ్లో ఉండినట్లయితే మీరు ఇప్పుడు పై స్థాయిలోకి వెళ్ళడానికి, ఎదగడానికి మీకు ఇప్పుడు ప్రారంభం కాబోతుంది. మీరు మరింత శక్తితో, నూతన శక్తితో ముందుకు వెళతారు. అలాగే క్రమశిక్షణతో కూడా ముందుకు వెళ్తూ ఉండాలి. ఎన్నో కొత్త అవకాశాలు మీకు లభించబోతున్నాయి. ఇక ఆధ్యాత్మిక శక్తి వల్ల మీకు సానుకూల మార్పులు కూడా సాధ్యమవుతాయి. అంటే దైవత్వం వల్ల మీరు దైవత్వం వైపు, భక్తి వైపు ఉంటే తప్పకుండా మీకు ఆ శక్తి ఏదైతే ఉందో దానివల్ల మీరు చాలా మార్పు చెందుతారు. పాత పని ఏదైతే ఉందో ఇప్పుడు మీకు మంచి ఫలితాలను ఇవ్వబోతుంది. గతంలో చేసిన పాత పని ఏదైనా సరే మంచి పని, అది మీకు మంచి ఫలితం ఇప్పుడు ఇవ్వబోతుంది. మీరు కెరీర్లో క్రమశిక్షణను సాధించగలుగుతారు. కాబట్టి ఈ నాలుగు రాశుల వాళ్ళు మీరు ఆర్థిక రంగాల్లో అన్ని రకాలుగా ఈ ఉగాది నుంచి మరి మీకు మొదలవుతుంది. తప్పకుండా ఆ ప్రయత్నాలు అందుకుంటారు. మీకు శుభమస్తు. సర్వే జన సుఖినో భవంతు.